హలో నమస్తే అండి. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడలో అండి ఒక మంచి G+1 house అయితే చూడబోతున్నామండి. ఇది చాలా మంచి ప్రైమ్ ఏరియాలో వస్తుందని ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. మనం ప్రాపర్టీ చూసేద్దామండి. చూడొచ్చండి, G+1 building అండి ఇది. లొకేషన్ వచ్చేసి కేదారేశ్వరపేట అండి, విజయవాడ. 101 గజాల్లో అయితే ఈ బిల్డింగ్ ఉందండి. చూడొచ్చు, South west corner అండి. కార్నర్ బిట్ house అండి ఇదైతే కనుక. ఇదేనండి 101 గజాల బిల్డింగ్ అండి ఇది, G+1. మనకి Bank Auction లో అయితే వస్తుందండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఛాన్స్ మళ్ళీ దొరకదండి. ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. మీరు లోపల చూడొచ్చు, house అయితే చాలా బాగుందండి. చాలా క్లాస్ లుక్లో ఉంది. సో house అయితే ఇదేనండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, 1,05,00,000 అండి. 1,05,00,000 అండి ప్రాపర్టీ ప్రైస్. సో చూడొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా బాగుంది ఇల్లు అయితే కనుక. మంచి లొకేషన్లో వస్తుంది, పీస్ఫుల్ ఏరియా అండి. సో ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఫ్యూచర్లో కూడా పొందాలనుకుంటే మన Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.